హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసేదండి, ఇంట్లోనే మ్యాప్ స్టిక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్, చాలా యూజ్ఫుల్ అవుద్ది. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తాను. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి టిప్స్ అయితే చాలా ఉన్నాయండి నా వీడియోస్. నా కొత్తగా ఎవరైనా చూసేటట్టు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ మొత్తం చూడండి, చాలా యూజ్ఫుల్ అవుతాయి. చూడండి, ఇలాంటి దానికోసం అయితే నేను ఈ బాక్స్ తీసుకున్నానండి. మనం ఖర్జూరం కానీ బిర్యానీస్ కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ బాక్స్ వస్తూ ఉంటాయి కదండి. ఈ బాక్స్లు పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా వీటి మూతలు ఉంటాయి కదండి, ఈ మూతలతో మ్యాప్స్టిక్ ఎలా చేసినా చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ అండి. దానికోసం అయితే ఈ మూత తీసుకుంటున్నానండి. ఇలాంటి మూత తీసుకుంటున్నాను, వైట్ మూత. చూడండి, దీనికి వచ్చి హోల్స్ పెట్టుకోవాలండి. ఇదిగోండి, చూపించిన విధంగా ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. చాకుతో కానివ్వండి, ఏదన్నా మనం సువ్వ కానీ అలా తీసుకొని బాగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా హోల్స్ మట్టుకోవాలి మొత్తం. ఇలా మీరు చాకుతో కానివ్వండి దేనితైనా సరే పెట్టుకోవచ్చండి. మొత్తం చూపించిన విధంగా ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. రౌండ్గా పక్క పక్కనే ఇలా హోల్స్ పెట్టేసుకోండి. నేనైతే చాకుతో పెట్టేసుకుంటున్నానండి. వేడి చూపించి ఊరికనే మన హోల్స్ అనేది పడిపోతాయి. ఇలా పెట్టేసేసుకోండి మొత్తం. చూసారా, ఇలా హోల్స్, ఇలా మొత్తం మూత మొత్తం హోల్స్ పెట్టుకోవాలండి. మధ్యలో ఒక పెద్ద హోల్స్లా పెట్టుకోండి. చూపించిన విధంగా ఇలా పెట్టేసేయండి. వేడి చూపిస్తే ఊరికనే మన హోల్స్ అనేది పడిపోద్దండి. చూసారా, ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇలా హోల్స్ మధ్యలో కూడా ఇలా పెట్టేసేసింది. చూసారా, ఇలా వేడి చూపిస్తే ఊరికనే మన హోల్స్ అనేది పడిపోతాయండి. చాకుతో కాకపోయినా మీరు దేంతైనా పెట్టుకోవచ్చండి. హోల్స్ అనేది మొత్తం ఇలా మొత్తం బాక్స్ మొత్తం పెట్టేసేయండి. మూతలు చూసారా, ఇలా హోల్స్ పెట్టేసుకోండి మొత్తం అంతే. ఇదిగోండి, ఈ విధంగా హోల్స్ పెట్టేసేసుకోవాలి మొత్తం బాక్స్ మూత మొత్తం. మధ్యలో మాత్రం ఇలా పెద్ద హోల్స్ ఇలా పెట్టుకోండి. ఇది పక్కన పెట్టి దీనికోసం ఒక టీ షర్ట్ తీసుకున్నానండి. టీ షర్ట్ మొత్తం ఈ హ్యాండ్స్ ఈ చేతులన్నీ కట్ చేసేసుకోండి. ఇలా చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోండి. మందంగా ఉంటుంది కదా. ఇప్పుడు రెండో హ్యాండ్స్ కూడా ఇలాగే కట్ చేసేసుకోండి. ఇలా చూపించిన విధంగా ఇలా చూసారా. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కట్ చేసేసాం. ఇప్పుడు మేడ కూడా కట్ చేసేసుకోండి. నెక్ కూడా కొంచెం మందంగా ఉంటుంది కదండి. ఇలా ఇదిగోండి, ఇలా నెక్ కూడా కట్ చేసేసుకున్నానండి. చూసారా, ఇలా ఈ షోల్డర్ దగ్గర కూడా ఇలా కట్ చేసేసుకోండి, ఇలా మందంగా ఉంటుంది. ఇప్పుడు రెండు వైపులు కూడా ఇలా ఉంది కదా, ఇది లాగేసేయండి, ఊరికనే వచ్చేస్తుందండి. టీ షర్ట్ కింద అంచు కూడా ఇలా కట్ చేసేసుకోండి. మొత్తం కింద బాగా అంచు కూడా మందంగా ఉంటుంది, అది కూడా కట్ చేసేసేయండి. ఇప్పుడు రెండు కట్ చేసాం కదా, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి బారుగా. ఇలా ఇలా అన్ని సన్న పీసులుగా ఇలా కట్ చేసేసుకోండి బారుగా. ఇదిగోండి, సేమ్ ఇలా మొత్తం కట్ చేసుకున్నానండి సన్న పీసులాగా, ఇలా పొడుగ్గా ఇలా కట్ చేసేసుకోండి మొత్తం. ఇలా మొత్తం పీసులుగా కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, మొత్తం పీసులు ఇలా కట్ చేసేసుకున్నాను. ఒక పీస్ ఇలా తీసుకొని మొత్తం ఇలా కొంచెం సాగదీయండి. సాగదీస్తే ఇలా వచ్చేస్తుంది మొత్తం. చూసారా, ఇలా కొంచెం లాగారనుకోండి మొత్తం ఇలా వచ్చేస్తాయండి. మొత్తం అన్నీ అలాగే లాగేసేయండి. ఇదిగోండి, ఇవన్నీ ఇలా లాగేసుకున్నాం కదా నాడాలన్నీ. ఇప్పుడు ఈ ఒక నాడ తీసుకోండి. ఈ హోల్స్లో ఉన్నాయి కదండి, ఈ హోల్స్లో ఇలా వెక్కిచ్చేసేయండి, కిందకి లాగేసేయండి. లాగిచ్చేసి ఈ రెండు సమానంగా చూసుకోండి. చూసుకొని ఇలా ముడేస్తాను. ఇలా అడుగు బాగానే ముడేయండి, బాగా టైట్గా లాగేసి ఇలా లాగేసి రెండు ముళ్ళు వేయండి, అస్సలు ఊడదండి. ఇంకా చూసారా, ఇలా మొత్తం సేమ్ ఇలాగే లాగేసండి. ఇదిగోండి, సైడ్స్ అన్నీ కట్టేసాను కదా, నాప్కిన్ మనకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మధ్యలో హోల్స్ ఉన్నాయి కదా, మధ్యలో హోల్స్ కూడా ఇలాగే సేమ్ అండి, ఇలాగే తీసుకోండి మొత్తం ఇలాగే. ఇంకా ఉన్నాయి చూసారు నాకు పీసులు అనేది. ఇలా ఈ రెండింటిని ఇలా కలిపేసుకొని తీసుకోండి. తీసుకొని అడుగు బాగానే ముడేసేసండి రెండింటిని కలిపి. ఇదిగోండి, ఇలా చూపించిన విధంగా ముడేసేసేయండి. రెండు ముళ్ళు వేసుకోండి, గట్టిగా ఉంటుందండి మొత్తం అన్నీ కూడా. ఇదిగోండి, మనకి మ్యాప్స్కింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం ఒక పెప్సీ బాక్స్ బాటిల్ ఉంది కదండి, చిన్న డబ్బా థమ్స్అప్ది, అలా తీసుకోండి. ఇదిగోండి, ఇలా థమ్స్అప్ బాటిల్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకోండి టైట్గా.
చూసారా, ఇలా మూత పెట్టేసుకోండి ఇటువైపు టైట్గా, అస్సలు ఊడదండి. చూసారు కదా, మనకి ఇలా తిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక్క కర్ర తీసుకోండి. ఇంకా మనకు నాకు ఆల్రెడీ ఇల్లు తుడిచే కర్ర ఉందండి. దీంట్లో ఇలా వేడి చేసేసి దీంట్లో పెట్టేసేయండి, దీంట్లో గుచ్చేసేయండి. చూసారా, అస్సలు ఊడదండి. నేను కర్రకైతే పెయింటింగ్ కూడా వేసుకున్నానండి. చూడండి, నేను తుడిచి చూపిస్తాను. చాలా బాగుంది కదా. ఇదే కాదండి, మీరు ఆల్రెడీ బిర్యానీది రౌండ్ బాక్స్ కూడా వస్తుంది కదా, ఆ మూతను కూడా తీసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకో. ఇంట్లోనే మనం మ్యాప్ స్టిక్ అనేది చాలా బాగా క్లీన్ అవ్వద్ది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. చూడటానికి ఎంత బాగుంది చేస్తే మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి, బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు మనం. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. Thank you.